రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి నాలుగవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళ వరుసల్లో పళ్ళ కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళితే ఈ వారం పళ్ళ వరుస దూడలు అయితే తక్కువనే ఉన్నాయి, అన్ని పళ్ళ సైజులోనే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనమైతే రోజు ఇక్కడ నుంచి అడుగుదాం. కిలారి పేరు రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివే? ఏనా పుల్లు ఉన్నాయంటారా?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
రేటా లక్ష ముప్పై.
One lakh thirty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మెడికల్ తిని
మెడికల్ తిన్నారు, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా. బాబోతున్నాయా గెలాలో?
బాబు నర్సింగ్.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
నెంబరు ఏడు ఎనిమిది తొమ్మిది
ఏడు ఎనిమిది తొమ్మిది రెండు ఏడు మూడు ఐదు ఏడు ఆరు ఒకటి.
రెండు ఏడు మూడు ఐదు ఏడు ఆరు ఒకటి.
రైట్, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నాలుగు పళ్ళు వస్తున్నాయట ప్రస్తుతానికి ఈ సైజులలో. కాయలతో ఉన్నటువంటి కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
పెద్ద మంచిగా
ఆడుకొని బాగా కనిపిస్తున్నాయి, ఆడుకుని. రైట్, నేనా
పిలుస్తుంటే.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా హెవీ టాప్ సైజులతో ఉన్నటువంటి కిలా పేరు రెండు కూడా కనిపిస్తున్నాయి. అలానే ప్రస్తుతం కూడా మనకు ముఖ్యముఖ్య ఉన్నారు మన రైతు సోదరులు ఇప్పటికీ గుర్తించే ఉంటున్నారు మన హలహరివి కిలారి పోషక పశు పోషకులైనటువంటి ఈరన్న గారు. ప్రస్తుతానికి అన్న నమస్తే, ఎవరున్నాయి కాడి?
నమస్కారం. మన అన్నోళ్ళే, చిన్నోళ్ళే.
అవునా?
ఫస్ట్ మన దగ్గర ఉండదు, మన దగ్గర ఉంటే గెలుము బాగోతాయి కానీ వాళ్ళు తీసుకుంటారు.
అవునా?
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొంచెం ఏర్పడిపోయారా, అందుకని అమ్ముతున్నారు లాభేతలు. ఎందుకని
ప్రస్తుతానికి హెవీ టాప్ సైజులతో ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్రస్తుతానికి ఈ కాడి రేట్ కానీ నేను చెప్తున్నారు ఇక్కడ One lakh fifty thousand price.
ఒకటి యాభై చెప్తాం.
మరి లక్ష యాభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా గురించి అయితే మనం అడగాల్సిన పని లేదు.
భరోసా కట్టుకొని చూపిస్తాం,
ప్రస్తుతానికి అన్న మాటలు అయితే తెలుస్తుంది. మరి ఎవరైనా రైతు సోదరు రావాలనుకుంటే నేరుగా లొకేషన్ రావచ్చు అంటారు.
రావచ్చు.
హళహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
అలారి వీరంటే అయిపోయింది ఆల్రెడీ మన దొడ్డి పక్కలనే మేము ఎక్కడ పోయే పని లేదు.
ఇంక మనకు తెలిసిన విషయం ఇది. రైట్, ప్రస్తుతానికి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
నాడే మన దొడ్డి కాడికి వస్తే అయిపోయింది.
మరి
ఈ విధంగా ఉండే
అవునా చెప్తున్నా మరి. సైజు ఏ విధంగా ఉన్నాయో మనకి వీడియోలో కూడా వారి సైజుని బట్టి తెలుసుకోవచ్చు. హైట్ ఏ విధంగా ఉన్నాయో. నెంబర్ చెప్తానా?
మా తమ్ముంది బాబా.
ఊరికే రమ్మంటావనా? లొకేషన్కి వస్తే మంచి.
మరి ఏ రా బాయ్, ఏమిలే మా
ఏ రాండి, దాంట్లో ఏముండదు జబర్దస్త్ దీంట్లో. అది ఆయన ఆయన హైట్గా ఎత్తు ఏ సైజు ఉందో మనకు కూడా కనిపిస్తుంది ప్రస్తుతానికి.
చేయి పెట్టద్దు మీద అట్లా పైన చేయి పెట్టట్లా.
అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నర్సయ్య నా పేరు. ఆలూరు నుంచి వచ్చినాం.
హలారి నుంచి వచ్చారా? ప్రస్తుతానికి ఈ వారం సంత ఎద్దులు చూడనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా? మరి ఎట్లున్నారు ఈ వారం రేట్లు కానీ ఎద్దులు కానీ మీ ఒక్క మాటలో?
కొన్నికి వచ్చినాం. ఉండవు రేట్లు, ఉండవు.
ఎడ్లు తగ్గట్టు రేట్లు ఉన్నాయంటారు. ఎద్దు తక్కువ కలిసిందంటారా ఎక్కువ కలిసిందంటారా? బా దెన్ని కలిసిందంటారా? మరి ఎద్దులు ఏ సైజు ఏ విధంగా ఉన్నాయంటారు? మన టేప్ కొలతకి అరవై రెండు సైజు ఉండొచ్చు, హెవీ టాప్ సైజ్ అంటారు ఎద్దులను అయితే. రైట్, మంచి మాటే మరి.
సంతకే పై చేయండి ఇప్పుడు.
అదే ఈ వారం మార్కెట్లోనే హెవీ టాప్ సైజులో ఉన్నటువంటి కాడినైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ప్రస్తుతం రైతు సోదరులకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా నేరుగా లొకేషన్లో భరోసా చూసి బేరాలు మాట్లాడుకోవచ్చు అని ఇక్కడ మనకు అన్నవాళ్ళు తెలియజేస్తున్నారు. నేరుగా మాట్లాడచ్చు. మరి ముందుకెళ్దాం, ఓకేనా? ఈ వారం పొల వరుస పాల పళ్ళ దూడలు అయితే తక్కువనే వచ్చాయి. ప్రస్తుతం ఇక్కడ కూడా కనిపిస్తున్నాం మనకు. ఏనా పొల్లు ఉన్నాయా దూడలు ఏమైనా?
నాలుగు పనులు.
రెండు పాల పళ్ళనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
తొంభై ఎనిమిది.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు వీరు?
చిలకలడోన.
చిలకలతన వాసేస్తారు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఒక జత తీసుకొచ్చినారా? మీ పేరునా?
మహాదేవ.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి సున్నా ఒకటి ఎనభై ఏడు ఎనభై ఏడు.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి సున్నా ఒకటి లాస్ట్ ఎనభై ఏడు. రైట్. నిదానం బో ఉన్నటువంటి కాడి ఏం చెప్పినారు కాడి rate?
ఒకటి ఎనభై
One lakh eighty thousand, లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లక్ష
లచ్చిమారి, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా గెలాలో? మీ పేరు పెద్దనా?
రాముడు.
నెంబర్ వస్తుందా?
చలో.
రైట్. లచ్చిమారి నుంచి వచ్చారట. ప్రస్తుతం పెద్ద నెంబర్ నోటి లేదట. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి, మనం ఏం చేయలేము, ముందుకెళ్దాం. వాదాలు ఈ విధంగా ఉన్నాయి. ఏనారామా ఫైనా? కానీ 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 ఏమన్నా పొల్లున్నాయా పోయివా?
అది నాలుగు బండ్లు, అది ఇది రెండు బండ్లు. అది
ఒకటి రెండు పళ్ళ వరుసలో కానీ ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
రేటు లక్ష రూపాయలు చెప్పాం.
భర్తీ గట్టగా చెప్తున్నారు లచ్చ. బా బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు.
రాయచూరు పక్కన పల్లెనా రాయచూరేనా?
పల్లె రాయచూరు పక్కన Ganmur.
ఊరునా? Ganmur. Number పన nine double six three four
Nine double six three four nine one seven six nine three.
one seven six nine last three. Right. ప్రస్తుతానికి ప్రస్తుత సీజన్లో కాను దూడలైతే నాలుగు పళ్ళ రెండు పళ్ళ వరుస దూడలకు రేట్ అయితే సరసంగానే చెప్తున్నారు. దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. పర్లా లచ్చ అంట కదా మరి, బేరాలు మాట్లాడొచ్చు. ఓహో బా నమస్తే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఇదే ఇదే బాహుబలి ఎద్దులో ఉంది మన ఎమ్మిగనూరు మార్కెట్లో. హెవీ మంచి ప్రస్తుతానికి ఏం చెప్పినా నా కాడి రేటు ఇక్కడ?
ఒకటి ఎనభై చెప్పాను.
వన్ లాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలు చెప్తున్నారు ఈ కాడి పైన. ఆ జత మీవేనా అవి?
అవి మావే.
అవి ఏం చెప్పినారు?
అవి ముప్పై ఐదు చెప్పాను.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ పాపురం కంప.
మన కంపాడు వాసెస్లో మనకు తెలిసిన విషయం అరుదుగా కూడా పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ గెలాలకు భరోసా ఏం చెప్తారు?
గెలాలకు వస్తుంది, గిరికి బండికి వస్తుంది.
సేద్యంతో పాటు గిరకబండికి కూడా మంచి భరోసా ఇస్తామంటారు. రైట్, మీ నెంబర్ చెప్పండి నా.
ఉందా కదా.
అదే చెప్పునా.
ఎనభై తొంభై ఆరు.
ఎనభై తొంభై ఆరు.
సున్నా తొమ్మిది.
సున్నా తొమ్మిది.
సున్నా ఒకటి.
సున్నా ఒకటి.
నలభై ఎనిమిది.
లాస్ట్ నలభై ఎనిమిది. ప్రస్తుతానికి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలు వరుసల్లో ఈ విధంగా ఉన్నాయి. ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.